Property విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. జన్మనిచ్చిన తల్లిదండ్రుల పాదాలకి నమస్కారం. విద్య నేర్పినటువంటి గురువు పాదాలకి శిరస్సు వంచే నమస్సు. 2024 ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా మాస ఫలితాలను మనం తెలుసుకుందాం. గోచార రీత్యా గ్రహాలు గతులు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకొని ఒక్కొక్క రాశిలోకి వెళదాం. 1వ తేదీ నుంచి జూన్ 14వ తేదీ జూన్ వరకు రవి వృషభ రాశిలో సంచరించి తదుపరి మిథున రాశిలో ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజుడు ఈ నెల అంతా కూడా మేషరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. బుధుడు 12వ తారీఖు వరకు జూన్ వృషభ రాశిలో సంచరించి తదుపరి మిథున రాశిలో ప్రవేశిస్తున్నాడు. అలాగే గురువు ఈ నెల అంతా కూడా వృషభ రాశిలో సంచరిస్తూ ఉంటాడు. శుక్రుడు వచ్చేసి 12వ తేదీ జూన్ వరకు వృషభ రాశిలో సంచరించి తదుపరి మిథున రాశిలో ప్రవేశిస్తాడు. శనీశ్వరుడు ఈ నెల అంతా కూడా కుంభరాశిలో సంచరించటం జరుగుతుంది. రాహువు ఈ నెల అంతా మీనరాశిలో సంచరిస్తూ ఉంటాడు. అలాగే కేతుగ్రహం ఈ నెల అంతా కూడా కన్యారాశిలో సంచరించడం జరుగుతుంది. ఈ గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. 2024 జూన్ మాసం మాస ఫలితాలు, తులారాశి వారి యొక్క మాస ఫలితాలు. అయితే తులారాశి వారికి ఈ మాసం అంతా అద్భుతంగా ఉంటుంది. చేపట్టినటువంటి కార్యాలన్నీ కూడా విజయాన్ని సాధించడం జరుగుతుంది. ఈ నెలలో మీకు జరిగేటువంటి ముఖ్యమైన సంఘటనలు మీ జీవితాన్నే మార్చే విధంగా ఉంటాయి. కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటారు. సమయానికి సమయోచితంగా నడుచుకోవడం కూడా జరుగుతుంది. కొత్త కొత్త వ్యాపారాల్ని మొదలు పెడతారు. కొత్త కొత్త వ్యాపారాలకి కావలసినటువంటి భాగస్వాములతోటి మీరు వ్యాపారం చేయడం జరుగుతుంది. మీ వలన ఆ భాగస్వాముల వాళ్ళకి కూడా మంచి లాభాలు రావడం జరుగుతుంది. విద్యార్థులకు అనుకున్న కాలేజీల్లో మంచి సీట్లు రావడం జరుగుతుంది. మంచి ర్యాంకులు సంపాదించడం జరుగుతుంది. తల్లిదండ్రులకి మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చే విధంగా ఉంటుంది మీ యొక్క ర్యాంకులు. ప్రభుత్వ ఉద్యోగాలలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు వారి కార్యాలయంలో ప్రమోషన్స్ వచ్చే విధంగా ఉంటుంది. ఇంక్రిమెంట్స్ పెరుగుతాయి. సహ ఉద్యోగులు కూడా సహకరిస్తారు. అధికారులు మీకు తప్పకుండా బాగా సహకరించే విధంగా ఉంటుంది ఈ నెలలో. ఎప్పటి నుంచో గృహాలు కొనుగోలు చేయాలని అనుకునే వారికి ఈ తులారాశి వారికి ఈ మాసంలో గృహాలు కొనుగోలు చేయడం జరుగుతుంది. గృహ నిర్మాణంలో ఆగిపోయినటువంటి వాటిని కూడా పూర్తి చేయడం కూడా జరుగుతుంది. సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి సంతానం కూడా తప్పకుండా లభించే విధంగా ఉంది ఈ నెలలో. స్త్రీలు బంగారు ఆభరణాలు కొనుక్కోవాలి అనేటువంటి మీ యొక్క కోరిక కూడా నెరవేరుతుంది ఈ మాసంలో. అనవసరమైనటువంటి ఖర్చులు కూడా ఎక్కువగా ఉండేటువంటి మాసం ఈ మాసం. విదేశాలకు వెళ్ళి విదేశాల్లో స్థిరపడాలి అనుకునే వారికి కూడా ఈ మాసం అనుకూలంగా ఉంటుంది. విదేశాల నుంచి స్వదేశానికి వచ్చి వివాహం చేసుకొని వారు అక్కడికి వెళ్ళాలి అనుకునే వారికి కూడా ఒక మంచి అవకాశం ఏర్పడుతుంది. కోర్టు కేసులు ఎప్పటి నుంచో మిమ్మల్ని వేధిస్తున్నటువంటి కోర్టు కేసులు కూడా ఒక కొలిక్కి రావడం జరుగుతుంది.
ప్రేమికుల మధ్య ప్రేమ పెరుగుతుంది. పెద్దల యొక్క సహాయ సహకారాలు మీకు అందడం జరుగుతుంది. అన్యోన్యతగా ఉండడం కూడా జరుగుతుంది. వివాహం కాని వారికి, వివాహం కోసం ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్న వారికి కూడా, స్త్రీలకు కానీ పురుషులకు కానీ వివాహాలు కుదిరేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులకు రాజకీయంలో ఒక మంచి పదవులని మంచి పదవులు పొందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యరీత్యా చాలా జాగ్రత్త వహించండి. అనారోగ్య పాలయ్యేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి ఆరోగ్యపరంగా సరి అయిన సమయానికి ఆహారాన్ని భుజించడం నేర్చుకోండి. అలాగే ఇతరులతో మాట్లాడేటప్పుడు మాట ఆచితూచి మాట్లాడండి. నోరు అదుపులో పెట్టుకోండి, నోరు జారవద్దు. ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలలో కొంత అవకతవకలు వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి కాబట్టి ఆర్థిక పరంగా కొంత జాగ్రత్త వహించండి. అలాగే సినిమా రంగంలో వారికి, టీవీ రంగంలో వారికి కూడా కొంత మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వీరికి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మంచి అవకాశాలు కూడా వారికి రావడం జరుగుతుంది. వీరికి రావాల్సినటువంటి డబ్బులు కూడా సరైన సమయానికి మీకు అకౌంట్లో పట్టడం జరుగుతుంది. అలాగే కొత్త కొత్త డైరెక్టర్లు కూడా మీకు మంచి అవకాశం ఇచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు కూడా ఏర్పడతాయి. ఒక మెట్టు పైకి ఎక్కడం జరుగుతుంది. సాఫ్ట్వేర్ల రంగంలో ఉన్నవారు వేరే కంపెనీల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నవారు తప్పకుండా పై మెట్టు ఎదిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత దాంపత్య జీవితం ఏర్పడుతుంది. కుటుంబంలో ఉన్నటువంటి పెద్దలు పుణ్యక్షేత్రాల్ని దర్శించడం కూడా జరుగుతుంది. విహారయాత్రలు చేయడం కూడా కుటుంబంలో కొంతమేర జరుగుతుంది. అలాగే మీ విలువైనటువంటి వస్తువులు చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. ఈ నెలలో కొంత చేజారిపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి మీ విలువైనటువంటి వస్తువులు చాలా జాగ్రత్తగా కాపాడుకోండి.
అలాగే ఈ తులారాశి వారు ఎక్కువ ఫలితాలు రావడం కోసం శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని ప్రార్థించండి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థించి వజ్ర కవచాన్ని చదువుకోండి. తప్పకుండా మంచి ఫలితాలు లభిస్తాయి. సర్వే జన సుఖినో భవంతు.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా, and I definitely do not recommend allopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
నవగ్రహాలకి సంబంధించినటువంటి ఆయిల్ మా దగ్గర లభించడం జరుగుతుంది. ఏ గ్రహానికి ఏ ఆయిల్ వాడితే ఆ గ్రహం యొక్క ఉద్రేకతను మనం తగ్గించవచ్చు, మనకి అనుకూలంగా ఏ విధంగా ఉంటాయనేది మేము మీకు చెప్పడం జరుగుతుంది. ఆ ఆయిల్ వాడచ్చు. ఈ 9 గ్రహాల్లో ఇప్పుడు శని మహాదశ నడుస్తుంది. శనికి సంబంధించినటువంటి ఆయిల్ రాసుకోవడం వల్ల శని యొక్క బాధల నుంచి కొంత విముక్తి ఏర్పడుతుంది. అలాగే గురుగ్రహం బాగలేదు, గురువు యొక్క ఆయిలు మీరు వాడడం వల్ల గురువు యొక్క శక్తి మీకు లభించి గురువు అన్ని విధాలుగా మీకు సహకరించడం జరుగుతుంది. అలా 9 గ్రహాలకి 9 ఆయిల్స్ మా దగ్గర మీకు లభిస్తాయి. అలాగే మన శరీరంలో ఉన్నటువంటి షట్చక్రాలు, మూలాధార నుంచి సహస్రం వరకు ఉన్నటువంటి ఏ చక్రమైతే మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహత, విశుద్ధ, ఆగ్నేయ, సహస్ర, ఏ చక్రానికైతే ఇబ్బందికరం ఉంటుందో ఆ చక్రానికి సంబంధించినటువంటి అనారోగ్యం మనకి ఏర్పడటం జరుగుతుంది. మన శరీరంలో ఉన్నటువంటి ఆ చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర మీకు లభిస్తాయి. మీకు షుగర్కి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మా దగ్గర లభిస్తాయి.
ఈ షుగర్ ఆయిల్ ప్రతిరోజు పొద్దున సాయంత్రం మీరు రాసుకోవడం వల్ల పొట్టకి ఎంత ఎక్కువ ఉన్న షుగరు మీకు కంట్రోల్లోకి రావడం జరుగుతుంది. ఒక్క 2-3 రోజుల్లో మీకు షుగర్ అంతా కంట్రోల్లోకి వచ్చే విధంగా ఉంటుంది. అలాగే పెద్దవాళ్ళు, ఇంట్లో పిల్లలు ఎప్పటి నుంచో మోకాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, కీళ్ళ నొప్పులు, బాడీ పెయిన్స్ ఎక్కువగా ఉన్నవారు కూడా దానికి సంబంధించినటువంటి ఒక పెయిన్ ఆయిల్ ఉంటుంది. అది మీరు రాసుకున్న ఒక 10-15 నిమిషాల్లోనే చాలా రిలీఫ్ ఇస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్లో మీకు అది రోజు రాసుకోవడం వల్ల ఎప్పటి నుంచో ఉన్నటువంటి నొప్పులన్నీ కూడా మీకు తగ్గిపోవడం జరుగుతుంది. అలాగే హార్ట్ చక్రాకి సంబంధించినటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవడానికి హార్ట్ చక్ర ఆయిల్స్ కూడా నా దగ్గర ఉంటాయి. అవి మీరు వాడటం వల్ల హార్ట్కి సంబంధించినటువంటి అంటే గుండె నొప్పులు, గుండెకి సంబంధించినవన్నీ కూడా మీకు త్వరగా తగ్గిపోతాయి. ఇది రాసుకున్నాక కొంత వాసన చూడటం కూడా చేయాలి. ఈ విధమైనటువంటి మంచి మంచి ఆయిల్స్ ఆరోగ్యపరంగా ఉండడం కోసం కూడా మీకు నేను అందిస్తున్నాను. అలాగే బిజినెస్ పరంగా ఎవరైతే చాలా ఇబ్బంది పడుతున్నారో వారికి కూడా బిజినెస్లో అభివృద్ధి చెందేటువంటి ఆయిల్స్ నా దగ్గర ఉన్నాయి. అలాగే పిల్లలు మన దగ్గర చదువుకొని బీటెక్లు చేసి పెద్ద పెద్ద డిగ్రీలు చేసి ఉద్యోగాల కోసం బాగా వేటలో పడతారు, ఉద్యోగం దొరక్క చాలా బాధపడుతుంటారు కదా. అలాంటి వారికి కూడా ఉద్యోగ ప్రాప్తి కలిగించేటువంటి ఆయిల్ మా దగ్గర లభిస్తుంది. అలాగే ఆర్థిక పరంగా చితికిపోయినటువంటి వారికి, ఆర్థిక పరంగా పుంజుకోవాలి అనుకునే వారికి మనీ అట్రాక్షన్ ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర మీకు లభిస్తాయి. ఇప్పుడు జన ఆకర్షణ కలిగిన వ్యాపారం చాలా బాగుంటుంది. వ్యాపారం చాలా బాగుందండి కానీ డబ్బులు నాకు నిలబట్టలేదు అనుకునేవారు మనీ అట్రాక్షన్ అంటే ధనాకర్షణ కూడా కలగాలి వాళ్ళకి. ధన ఆకర్షణ ఎలా కలగాలి? వ్యాపారంలో కలగాలి. అలా కలిగినప్పుడు వ్యాపారంలో నాలుగు డబ్బులు సంపాదించుకోవడం జరుగుతుంది, పేరు ప్రఖ్యాతలు సంపాదించుకోవడం కూడా జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి ఆయిల్ కూడా నా దగ్గర మీకు లభిస్తుంది. ఈ ఆయిల్స్ అన్నీ కూడా మంత్రోచ్చరణతోటి, నవనరసింహస్వామి మంత్రోచ్చరణతోటి వాటికి ప్రాణం పోయడం జరుగుతుంది. ఆదిపరాశక్తి అయినటువంటి చండీ చాముండేశ్వరి అమ్మవారి యొక్క శక్తిని కూడా దానిలో నింపి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇలా చేయడం వల్ల ఆ మంత్రశక్తి వల్ల ఈ ఆయిల్ మీకు తప్పకుండా బాగా పనిచేస్తుంది అని అమ్మవారి అనుగ్రహ కటాక్షం మీకు లభిస్తుంది. దీన్ని మీరు వాడినంతనే మరలా మరలా కొంత వాడాలి కొంతకాలం వరకు అని అనిపిస్తుంది. 10 మందికి మీరు చెప్పడం కూడా జరుగుతుంది. ఇది 10 మందికి మనం మేలు చేయడం కోసం చేస్తున్నటువంటి ఒక కార్యం. సర్వే జనా సుఖినో భవంతు.